నమస్తే, నేను మీ నడింపల్లి నాగరాజ శర్మ. ఈరోజు మనం ఉగాది పర్వదినం, ఆ ఉగాది యొక్క విశేషాలు, ఉగాది యొక్క పరమార్థం ఏందో తెలుసుకోబోతున్నాం ఈ వీడియోలో. కాబట్టి ప్రేక్షకులందరూ కూడా ఉగాది విశేషాలను తెలుసుకుంటూ, అంతేగాక ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోను లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అందరూ వీడియోలను చూస్తున్నారు, ముందుకు వెళ్ళిపోతున్నారు. దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుతున్నాను. మీరు ఇచ్చేటటువంటి లైక్ల వల్ల జనో బాహుళ్యంలోకి పోయేటటువంటి అవకాశం విస్తృతంగా వీడియోలకు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు చూసి లైక్ చేసి మీ మీ అభిప్రాయాలను తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. ఈ 2025 సంవత్సరం మార్చి 30వ తేదీ ఆదివారం నాడు వచ్చేటటువంటి ఉగాదికి విశ్వావసునామ సంవత్సరం అనే పేరు. ఈ ఉగాది ప్రతి సంవత్సరం కూడా చైత్ర మాసంలో వసంత ఋతువులో శుద్ధ పాడ్యమి, అంటే చైత్రమాసం మొట్టమొదటి రోజు ఋతువులలో రాని ఋతువు అయినటువంటి వసంత ఋతువులో వచ్చేటటువంటి, అంటే చాలా చక్కటి ఆహ్లాదకరమైనటువంటి సమ శీత ఉష్ణల అయినటువంటి వాతావరణంలో వచ్చేటటువంటి పండుగ ఈ ఉగాది. ఈ ఉగాది భారతదేశంలో ముఖ్యంగా మన ఆంధ్ర ప్రాంతంలోను, కర్ణాటక ప్రాంతంలోను, మహారాష్ట్ర ప్రాంతంలోను విస్తృతంగా చేసుకోవడం జరుగుతుంది. ఈ వసంత ఋతువులో వాతావరణంలో వచ్చేటటువంటి మార్పుల్లో అప్పుడప్పుడే ఆకుపచ్చటి కట్ చేయాలి. అప్పుడప్పుడే చిగుర్చినటువంటి లేత మామిడి ఆకుల్ని మేసి కోయిల కుహు కుహు రావాలతోటి చుట్టూ పచ్చటి శోభాయమానమైనటువంటి ప్రకృతిలో చాలా చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ ఉగాది పండగ చేసుకోవడం జరుగుతుంది. ఈ ఉగాది పండగ రోజు మనందరికీ కూడా, ముఖ్యంగా తెలుగు వాళ్ళందరికీ కూడా ఉగాది అంటేనే మనకు మొట్టమొదట గుర్తుకొచ్చేది పంచాంగ శ్రవణము, అలాగే నింబ కుసుమ భక్షణ అంటే వేపపూత పచ్చడి, 6 రుచులతో చేసినటువంటి వేపపూత పచ్చడి, పంచాంగ శ్రవణం. ఆ తర్వాత ఉగాది పండుగ ప్రముఖంగా ఏ దైవాన్ని ఉద్దేశించి చేస్తున్నాము అంటే ఇక్కడ ప్రకృతిలో కాలగమనానికి మూల ఆధారమైనటువంటి సూర్యునికి ఈ పండగ రోజు మనం ఖచ్చితంగా అర్ఘ్యమిడుస్తూ ఆయనకి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకుంటూ పంచాంగాన్ని పూజ చేస్తూ సంవత్సరాది దేవతను స్మరిస్తూ ఈ ఉగాది పండుగ ప్రారంభమవుతుంది. తెలుగు సంవత్సరాలు 60 సంవత్సరాలు ఉన్నాయి. ప్రభవ మొదలుకొని 60 సంవత్సరాలలో ఇప్పుడు మనకు 30వ తేదీ ఆదివారం వచ్చేటటువంటి ఉగాది విశ్వావసునామ సంవత్సరంతో పిలువబడుతూ ఉంది. అంటే విశ్వావసు అంటే విశ్వానికంతా కూడా మేలు చేసేటటువంటి, శ్రేయస్కరమైనటువంటి అనేటటువంటి అర్థంలో ఆ యొక్క పేరు ఉంది. ఈ ప్రభవ నుంచి మొదలు పెట్టుకుంటే 39వ ఉగాది విశ్వావసునామ సంవత్సర ఉగాది. ఈ సంవత్సరము భారతదేశంలో ఉన్నటువంటి యావత్ ప్రజానీకానికి కూడా సర్వశ్రేయస్కరము, కళ్యాణవంతంగా ఉంటుంది అనేటటువంటి ఉద్దేశము ఈ విశ్వావసు పేరు ద్వారా మనకు తెలుస్తా ఉంది. ముందుగా ఉగాది అంటే ఏమో తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. యుగస్య ఆదిహి ఉగా అంటే నక్షత్ర గమనం, నక్షత్రం యొక్క ప్రయాణం. ఇక్కడ చంద్రుడు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క నక్షత్రంలో ఉంటాడు. కాబట్టి ఆ యొక్క ప్రయాణాన్ని తెలియజేస్తూ ఉగ నక్షత్ర గమనాన్ని తెలియజేస్తా ఉంది. అందువల్ల దీనికి మనకు ఉగాది అని. అలాగే యుగ అంటే జంట అని అర్థం. యుగ ఆది ఉగాది. ఇక్కడ జంట అంటే ప్రతి సంవత్సరంలో కూడా రెండు అయనాలు ఉంటాయి. ఆ రెండు అయనాలు ఒకటి ఉత్తరాయణము, రెండవది దక్షిణాయనం. ఈ రెండింటిని కలిపి ఉగాది అని చెప్పడం జరుగుతుంది. చైత్ర శుద్ధ పాడ్యమి రోజు బ్రహ్మదేవుడు సృష్టిని ఆరంభించినాడు. కావున ఇక్కడ ఇది ఉగ ఆది అంటే ఈ యుగానికి మొదలు అని కలియుగంలో చెప్పబడతా ఉంది. అయితే ఒక్కొక్క యుగంలో ఉగాది ఒక్కొక్క మాసంలో జరుపుకోవడము మనం పురాణాల ద్వారా గమనించవచ్చు. కృతయుగంలో కార్తీక శుద్ధ అష్టమి రోజు ఉగాది పర్వదినం చేసుకోవడం ఆనవాయితీగా వచ్చేది. అలాగే త్రేతాయుగంలో వైశాఖ మాస శుద్ధ తదియ. ఈరోజు కలియుగంలో మనం దీనినే నేడు కలియుగంలో అక్షయ తదియ అంటున్నాము. కాబట్టి త్రేతాయుగంలో వైశాఖ శుద్ధ తదియ నాడు ఉగాది ఆరంభమవుతుంది. అలాగే ద్వాపర యుగంలోకి వస్తే మాఘ బహుళ అష్టమి రోజు ఉగాది ప్రవేశిస్తుంది. కృతయుగంలో ఒక మాసంలో ఒక తిథిలో, త్రేతాయుగంలో ఒక మాసంలో ఒక తిథిలో, ద్వాపర యుగంలో ఒక మాసంలో ఒక తిథిలో. కలియుగంలో చాంద్రమానాన్ని అనుసరించి చంద్రుడు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క నక్షత్రంలో ఉంటాడు. దానిని అనుసరించి ఉగాది అనేది ముఖ్యంగా మన ఆంధ్ర, కర్ణాటక, అలాగే మహారాష్ట్ర ప్రాంతంలో చైత్రమాసంలో మొట్టమొదటి రోజు శుద్ధ పాడ్యమి రోజు ఉగాది రావడం ఆనవాయితీగా. వసంతి సుఖం యదా తదా అస్మిన్నితి అంటే ఈ వసంత ఋతువులో ప్రజలందరూ కూడా సుఖవంతమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఉంటూ ఉండడం జరుగుతూ ఉంది. మన దేశం చుట్టూ కూడా అప్పుడే కుసుమించినటువంటి లేత పచ్చటి పచ్చదనంతో చెట్లన్నీ కూడా కలకలలాడుతూ కోయిల యొక్క కుహు కుహు రాగాలతో చాలా ఆహ్లాదకరమైనటువంటి వసంత ఋతువులో ఆనందదాయకంగా భారతదేశంలో ఈ పండుగను చేసుకోవడం జరుగుతోంది. ఉగాది పండుగ అంటూనే మనకు మొట్టమొదట గుర్తుకొచ్చేది 6 రుచులతో కూడుకున్నటువంటి ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడి మన జీవితంలో సుఖ దుఃఖ సమ్మేళనంగా ఈ 6 రుచులు తీపి, వగరు, చేదు, కారము, పులుపు, ఉప్పన, ఈ 6 రుచులతో కూడి 6 ధర్మాలతో 6 ఋతువులను సూచిస్తూ మానవ జీవితంలో సుఖదాయకమైనటువంటి అలాగే విషాదకరమైనటువంటి రెండింటినీ కూడా, అంటే ఆనందం ఎక్కువైనప్పుడు పొంగిపోకుండా, దుఃఖం ఎక్కువైపోయినప్పుడు కుంగిపోకుండా ఈ ఉగాది పచ్చడిలో అన్ని రుచుల్ని కూడా సమంగా ఆస్వాదిస్తున్నట్టుగానే మన జీవితంలో కూడా సుఖ దుఃఖాలను సమంగా స్వీకరించి మానవుడు అన్ని పరిస్థితులని తట్టుకునేలాగా మానసిక స్థితిని కలిగించుకోవడం కోసం ఈ ఉగాది పచ్చడి మనకు సాంప్రదాయకంగా ఈ రోజు సేవించడం జరుగుతుంది. ఈ ఉగాది పచ్చడిలో చూత కుసుమం అంటే మామిడి చిగుళ్ళు, అలాగే నింబ కుసుమం, వేప పువ్వు, దీంతో పాటు అశోక వృక్షం యొక్క లేత చిగుర్చిన మామిడి ఆకులు కూడా వేయడం జరుగుతుంది. కొత్త బెల్లము, ఇలా 6 రుచులతో ఈ పచ్చడిని చేసి ఉగాది రోజున కాలకృత్యములు తీర్చుకున్న తర్వాత అభ్యంగన స్నానం అయిన తర్వాత పరగడుపున ఉగాది పచ్చడి స్వీకరించాల. ఇది అసలైనటువంటి సంప్రదాయం. శతాయుర్వజ్రదేహురుయు సర్వ సంపత్కచరాయుచ సర్వారిష్ట వినాశాయ నింబకుసుమ భక్షణం.
అని శ్లోకం. ఈ శ్లోకం చెబుతూ ఉగాది పచ్చడిని సేవించాలి. అంటే వేపపూత పచ్చడిని సేవించినట్లయితే సర్వమైనటువంటి అరిష్టాలను నివారించి సర్వ సంపదలను కలిగించే అదృష్టాన్ని వృద్ధి చేసి దీర్ఘాయువును కలిగించేటటువంటి వజ్రము వంటి ఏ రోగము లేని దేహ దారుఢ్యము ప్రసాదిస్తుంది అని ఈ శ్లోకం యొక్క భావన. ప్రస్తుతం ఉగాది పచ్చడిలో చాలామంది చింతపండు పులుసుని కూడా వాడుతున్నారు. కానీ ఇది శాస్త్ర విరుద్ధము, సంప్రదాయానికి వ్యతిరేకము. అశోక చెట్టు యొక్క ఆకులు, లేత ఆకుల్ని వేస్తూ ఒక శ్లోకం, ఆ శ్లోకం ఇప్పుడు చెప్పబోతున్నాను. త్వామష్టశోక నరాభీష్ట మధుమాస సముద్భవ నిభామి శోక సంతప్తాం మాఘశోకం సదా కురు. ఈ శ్లోకం యొక్క భావము, జీవితంలో శోకాలతో బాధింపబడుతున్న నేను ఓ అశోక కలికమా నిన్ను సేవించుచున్నాను. మధుమాసంలో చిగుర్చిన అశోకమా నీవు నన్ను శోకములు లేకుండా చేయుదుగాక అని దీని యొక్క అర్థం. అందుకే ఈ ఉగాది పచ్చడి అశోక కలికా ప్రాశనము అని కూడా పిలువబడతా ఉంది. అశోక పల్లవము దుఃఖ నివారకము. మామిడి చిగురు కంఠమును తీయగా కోకిల స్వరమునిచ్చి పోషిస్తుంది. శాస్త్ర గ్రంథములను బట్టి చూడగా ఉగాది నాటి వేపపూత పచ్చడిలో అనేక ఆయుర్వేద రహస్యములను తెలిసి అవి ఆనవాయితీగా వేయడము అనాదిగా వస్తున్న ఆచారమని తెలుస్తున్నది. అబ్దాది నింబకుసుమం శర్కరామ్ల ఘృతైర్యుతం భక్షితం పూర్వమాయేతు తద్వార్యం సౌఖ్యదాయకం. లేత మామిడి చిగుళ్ళు, అశోక వృక్షం చిగుళ్ళు, వేపపూత, కొత్త బెల్లం, కొత్త చింతపండు పులుసు, మామిడి చెరుకు ముక్కలు వేయడం ఇటీవల ఆనవాయితీగా. వాటితో పాటు ఇంగువ పొంగించి దీనిలో బెల్లము, సైంధవ లవణం కొద్దిగా నూరి చింతపండు, పటిక బెల్లం లేక తాటి బెల్లం, వాము, జీలకర్ర కలిపి దానిని మంచి పసుపుతో కలిపి నూరి సేవించడం ఉగాది పచ్చడిగా ఇటీవల కాలంలో కొత్తగా చోటు చేసుకున్నటువంటి పరిణామంగా భావించాలి. ఉగాది నాడు ప్రపాదానం చేయాలి. కనీసం 4 నెలలు నిర్విఘ్నంగా చలివేంద్రాన్ని నిర్వహించాలి. ఇది కూడా మన సాంప్రదాయంలో ఒక భాగంగా ఆనవాయితీగా వస్తుంది.
ఉగాది అంటేనే మనకు గుర్తుకొచ్చేటటువంటి ఇంకొకటి పంచాంగ శ్రవణం. పంచాంగము అంటే 5 అంగాలు. అవి తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము. ఈ ఐదింటిని అలాగే ఉగాది రోజు మనం చెప్పుకునేటటువంటి సంకల్పంలో నూతన నామ సంవత్సరాన్ని, ఆ సంవత్సరం కొత్తగా ఇప్పుడు రేపు వచ్చేటటువంటి ఆదివారం నాడు వచ్చేటటువంటి ప్రభావసు నామ సంవత్సరే అని మనము సంకల్పంలో చెప్పుకుంటూ ఈ పంచాంగంలో ఉన్నటువంటి తిథివార నక్షత్ర యోగ కరణాలను స్మరించాల. తద్వారా మనకు వచ్చేటటువంటి ప్రయోజనాలు ఏమంటే, తిథి వలన సంపద, వారము వలన ఆయుష్యము, నక్షత్రం వలన పాప పరిహారము, యోగము వలన వ్యాధి నివృత్తి, కరణము వలన కార్య అనుకూలత అనేవి మనం సాధించడం జరుగుతుంది అని శాస్త్రవచనం. తిథిర్యారంచ నక్షత్రం యోగకరణ ఏవచ పంచాంగస్య ఫలం శృణ్వన్ గంగా స్నాన ఫలం లభేత్. అంటే పంచాంగ శ్రవణం వల్ల గంగా నదిలో స్నానం చేస్తే ఎంత పుణ్యం, ఎంత ప్రయోజనం లభిస్తుందో అటువంటి ఫలితము పంచాంగ శ్రవణం వల్ల లభిస్తుందని, అలాగే గ్రహ దోషములు నివారణ అయ్యి పంచాంగాన్ని వినేటటువంటి వారికి ఆరోగ్యము, ఆయుష్ వృద్ధి కలుగుతుందని చెప్పేసి శాస్త్రవచనం. మానవునికి దైవం, తనను ఆకర్షించేటటువంటి గ్రహం, అవి కలిసి ఉన్నటువంటి నక్షత్రం, ఈ మూడిటితో కూడుకున్నటువంటి ఫలితం ఏ ఏ కార్యములకు సాధకమవుతుందో భారతీయ మహర్షులు ప్రాచీన కాలంలోనే జ్యోతిష్య శాస్త్ర రూపంలో వివరించడం జరిగింది. జ్యోతిష్య శాస్త్రానికే ఆత్మవిద్య అని కూడా పేరు. కాబట్టి ఉగాది పండగ రోజు తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలను స్మరిస్తూ వారి వారి నామ నక్షత్రాన్ని అనుసరించి వారి రాసుల్లో ఉన్నటువంటి ఫలితాలను, ఆ సంవత్సరంలో జరగబోయేటటువంటి లాభాలు, నష్టాలు, మానము అంటే గౌరవము, అవమానము, ఆదాయము, వ్యయము, ఇవన్నీ తెలుసుకుంటూ ముందస్తుగా జాగ్రత్త పడడానికి చేసేటటువంటి కాల సూచననే ఈ పంచాంగ శ్రవణం. ఈ నా వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నమస్తే.